పవన్ కళ్యాణ్ గారు, మీకు రెండు ప్రశ్నలు అండి. ఏంటంటే మీరు రిషికొండ ప్యాలెస్ పాపం మాటి మాటికి వెళ్తున్నారు, బాగానే ఉంది, దర్శనం చేసుకుంటున్నారు, వస్తున్నారు. కాకపోతే ఈరోజు మీరు వెళ్ళేటప్పుడు పెచ్చులు ఊడిపడ్డాయి. ఇన్ని సంవత్సరాలు అయింది అది నిర్మాణం జరిగి, రెండు సంవత్సరాలు పైగా అవుతుంది నిర్మాణం పూర్తయ్యి. ఇంతకాలం పడని పెచ్చులు ఈరోజు ఎందుకు పడ్డాయి? అది కూడా మీరు వెళ్ళేటప్పుడే. సరే, ఒక ప్రశ్న ఏంటంటే మీరు వెళ్ళక ముందు పడ్డాయా, మీరు వెళ్ళిన తర్వాత పడ్డాయా? మీరు వెళ్ళక ముందే పడి ఉంటే కనుక మీరు ఏయ్ అలా రాకండి, ఇలా రాకండి, తప్పుకోండి, ఇచ్చేయండి, అచ్చేయండి అని చెప్పేసి దూరంగా ఎందుకు జరుపుతున్నారు? అంటే అప్పుడే జరిగింది, ఇంకా పడుతోంది అనే బిల్డప్ ఇవ్వడం కోసమే కదా. సరే, అప్పుడే పడుతుంటే ఇంతకాలం పడంది అప్పుడే ఎందుకు పడ్డాయి? ఈ రెండు ప్రశ్నలు చెప్పాలి కదా మీరు. అంతకుముందు మీరు రాకముందు కనీసంలో కనీసం ఒక డిప్యూటీ సీఎం వస్తున్నారు అంటే సెక్యూరిటీ వాళ్ళు కానీ లేదంటే స్వీపర్లు కానీ అదంతా చూసుకోరా, ఎలా ఉంది ఏంటి అసలు డిప్యూటీ సీఎం వస్తున్నారు అనేటప్పుడు పర్టికులర్గా చిన్న పూచిక పుల్లతో సహా చెక్ చేస్తారు కదా. అప్పుడు చెక్ చేసేటప్పుడు లేవా? అప్పుడు ఉన్నా కూడా మీరు వచ్చే వరకు ఉంచారా? మరి అంతకు ముందే ఉన్న వాటికి మీరు ఎందుకు అంత హడావిడి చేయడం? ఒక్కసారి ఇలాంటి ప్రశ్నలు సామాన్యులమైన మాకు వస్తూ ఉంటాయి. మీరు సమాధానం చెప్తే కనుక బాగుంటుంది. మీరు వాటిని క్వశ్చనింగ్ చేయండి. మెయిన్గా ఏంటంటే మీరు ప్రశ్నించండి, నేను రాకముందే పడ్డాయా, నేను వచ్చిన తర్వాత పడ్డాయా? నేను వచ్చిన తర్వాత అయితే కనుక కరెక్ట్గా నేను వచ్చాకే ఎందుకు పడింది, ఇందులో ఏం కుట్ర దాగి ఉంది, ఎవరు కుట్ర చేశారు అని చెప్పండి. ఓకేనా? Thank you.